Hi friends, welcome to our channel Harshini lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేనైతే మంగళవారం ఎలా పూజ చేసుకున్నాను నేను ఇంట్లో, మా ఇంట్లో సింపుల్గా. సో నేను ప్రతి మంగళవారం శుక్రవారం ఇంట్లో అయితే దీపం పెట్టుకుంటాను అమ్మవారికి. సో ఈ రెండు రోజులు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేను ఎలా చేసుకున్నాను సింపుల్గా అనేది వీడియో అయితే తీశాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఒక టెన్ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. సో మీ మీద హోప్స్తోనే నేను కంటిన్యూ చేశాను యూట్యూబ్. నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుడి దయ వల్ల. ఇంక ఇవాళ అయితే పూజ వీడియో అయితే మొత్తం పెట్టాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
ఇప్పుడు నేను వచ్చేసి దేవుడు పెట్టుకునే ప్లేస్లో అక్కడైతే నేను దేవుడిది పీట పెట్టుకుంటాను. సో వంట రూమ్లోనే నేను కింద అయితే పెట్టుకుంటాను. ఇక్కడ మాది వచ్చేసి టూ రూమ్సే మేము ఉండేది రెంట్కి కాబట్టి సో అడ్జస్ట్ అయిపోవాలి, మేమిద్దరమే కాబట్టి చిన్న ఇల్లే అనమాట మాది. చిన్న ఇంట్లోనే సింపుల్గా అనమాట. దేవుడు ఎంత ఇస్తే మనం అంతే పెట్టుకోవాలి కాబట్టి నేనైతే వంట రూమ్లో ఇలా కింద సెట్ చేసుకున్నాను. పైన అంతా సామాన్ ఉంది, కింద ఇది మంచి ప్లేస్ అనేసి నేనైతే పెట్టుకున్నాను. ఇక్కడ పెట్టుకున్న కాడ నుంచి నాకైతే ఇంట్లో బాగానే ఉంది, నాకేం ఎటువంటి ఇబ్బందులు అయితే లేదు. ఇంకా నేను అలా కింద క్లీన్ చేసేసుకొని ముగ్గులు అవి పెట్టుకొని ఆ పీట అయితే పసుపు కుంకాలు దాని మీద అలా ఓము అలాగే అవి ఉంటాయి కదా దేవుడిది, అవి అయితే పెట్టుకుంటానన్నమాట. పెట్టి అలా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఆ పీట ఎప్పుడు నాకు నీట్గా ఉండాలి, దేవుడి రూమ్ అయితే అలా పచ్చగా ఉంటేనే మనం కూడా ఎప్పుడు అలా పచ్చగా ఉంటామన్నమాట. సో దేవుడి విషయంలో నేను చాలా గట్టిగా ఉంటాను, ఎందుకంటే దేవుడు ఉన్నారు, సో దెయ్యమే ఉంది అంటారు దెయ్యము, కానీ అన్నీ నమ్మాలి మనం. కొంతమంది చాలా నమ్మరు, నాకు అలాంటి ఫీలింగ్స్ ఏముండవు. మనం నమ్మాలే కానీ ప్రతీది అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక నేనైతే అలా ఫొటోస్కి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఫోటోలకి అలా బొట్లు పెట్టేసుకొని ఆ వినాయకుడిది అయితే నేను కాణిపాకంలో తెచ్చుకున్నా. మా కాణిపాకం నుంచి మా ఇంటికి కాణిపాకానికి వన్ అండ్ హాఫ్ అవర్ అనమాట. సో దగ్గరే మా కాణిపాకం. సో పోయినసారి మా అక్కోళ్ళు వచ్చినప్పుడు వెళ్ళాము, వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చుకున్నాను. ఇంకా చిన్న అమ్మవారి ఫోటో వచ్చి విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో తీసుకున్నాను. ఇంకా అలా సింపుల్గా అనమాట. ఇది వచ్చేసి మొన్న నా బర్త్డే గిఫ్ట్గా వచ్చింది. అది అలా అది వెయిట్ అయితే ఉండదు, వెయిట్ ఉండదు కాబట్టి అలా అసలు వెయిటే లేదనమాట, సింపుల్గా ఉంటుంది, చూసేకి అలా ఉంది. కానీ ఇంకా దాన్ని అయితే టీవీ మీద ఎదురుగా పెట్టుకున్నాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి కృష్ణుడు అనమాట. నేను ఇది మొన్న శివరాత్రి తిరునాళ్ళకి మా మొగిలి గుళ్ళో అలా గుర్తుగా ఉండిపోతుంది అనేసి మా బెడ్ పైన ఒక చిన్న అల్మార్ లాగా ఉంటుంది, అక్కడైతే పెట్టుకున్నాను ఆయన్ని. సో ఆ బొమ్మ వచ్చాక కూడా నాకైతే ఇంట్లో బాగా కలిసి వచ్చింది.
కొన్ని కొన్ని ఉంటాయి సెంటిమెంట్లు, అవన్నీ పాటించాలి అప్పుడప్పుడు. ఇంకా అలా బొట్లు అయితే పెట్టేసుకున్నాను నీట్గా. చూసారు కదా మా కృష్ణుడు సీతమ్మ ఎంత బాగున్నారో. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే ఫుల్గా ఫుల్ ఆ రోజు పూజ చేసుకున్న రోజైతే చాలా మనస్ఫూర్తిగా ఉంటుంది. ఇంట్లో కూడా హ్యాపీగా మన మనసంతా చాలా ఫ్రీగా ఉంటుంది. అది ఎందుకో తెలీదు, ప్రతి ఒక్కరికి అంతేనేమో. నాకైతే చాలా పీస్ఫుల్గానే అనిపిస్తుంది. ఇంక నేనైతే అలా బొట్లు పెట్టేసుకొని ఇంక దీపం పెడతాకైతే రెడీ అయిపోయాను. అన్నీ తోమేసుకున్నాను కదా, ఒకసారి మీకు అలా చూపించేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా సిక్స్ థర్టీ అయింది. ఇంకా నేనైతే అలా సింపుల్గా రెడీ అయ్యి ఇంక దేవుడు దీపాలు అయితే కడిగేసుకున్నాను. నేను ఇవి వచ్చేసి ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నాను. అవి దీపాలు మామూలుగా నార్మల్ ఉన్నాయి, అవి ఫ్రిడ్జ్లో పెట్టి. ఈ పూలు అయితే మా ఇంటి దగ్గర చెట్టు ఉంది అనమాట. ఈసారి పూలు కోస్తా చిన్న షార్ట్ వీడియో అయితే పెడతాను. ఆ పూలు సింపుల్గా అలా మాకైతే ఫటాలకి సరిపోతాయి. ఇంకా దాంట్లో ఇంక ఈ దీపాలు తోమేసుకున్నాను. ఈ దీపాల్లో నూనె పోసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. సో చాలామందికి దేవుడు పెద్దగా ఇస్తారు, కొంతమందికి ఇలా సింపుల్గా ఎవరి బుద్ధి ఏంటని తెలుసుకుందామని కూడా కొన్ని కొన్ని అయితే మార్పులు జరుగుతూ ఉంటాయి. మాకైతే సింపుల్గానే నేనైతే చేసుకుంటే ఎక్కువ ఆశ కూడా పడను, మనకి ఇది లేదు ఇది ఉంది అనేసి. దేవుడు మనకి ఇంతే పెట్టినప్పుడు మనం ఇంతే అనమాట. నేను దాన్నే సింపుల్గా చేసుకుంటూ ఉంటాను. దీపం అయితే ఫస్ట్ వెలిగించేసాను. మామూలుగా టెంపుల్కి వెళ్తూ ఉండేదాన్ని మంగళవారం అను శుక్రవారం, ఇప్పుడైతే కుదరడం లేదు కాబట్టి ఇంట్లోనే దీపం పెట్టుకొని అలా చిన్న మినీ వ్లా అలా చిన్న వ్లాగ్ అయితే తీశాను. ఇంకా నేను దీపం పెట్టేసి సాంబ్రాణి కడ్డీలు వెలిగించేసి, సో నా దగ్గర అయితే ట్రైపాడ్ స్టాండ్ లేదు, ఇంక చేత్తోనే తీస్తున్నాను కాబట్టి ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో దేవుడికి పూజ చేసుకుంటున్నాను. సో అది కూడా చూపించాలా ఇవంతా ఎందుకు అని చెప్పి చాలామంది అనుకుంటారు. మాకనేది గుర్తుగా ఉండిపోతుంది. ఇంట్లో ఇప్పుడు ఎటువంటి జాబ్స్ చేయటానికైతే టెన్త్ అయితే చదువుకున్నాను కానీ జాబ్ చేయటానికి నాకైతే టైం లేదు. మా పాప ఉంది ఇంట్లో, అలాగే నేను ఇంకా పాపను స్కూల్కి పంపించి బయటకు వెళ్తానికి కుదరదు నాకు. కాబట్టి ఇలాంటి మీ వ్లాగ్స్ చేసుకొని ఇంట్లో మనం ఎందుకు మన టాలెంట్ని చూపించుకోకూడదు. ఇప్పుడు నాకు ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ అనమాట. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తాను, సో దాంట్లో రీల్స్ అయితే చేస్తాను నేను. అలాగే ఇంకా ఈ యూట్యూబ్ వీడియోస్ కూడా నాకు ఫస్ట్ నుంచి అలవాటే. ముందు నాది ఒక ఛానల్ ఉండేది, అదైతే పోయింది, నేనే డిలీట్ చేసేసాను. సో వ్యూస్ రావట్లేదని ఇంకా పద్దాక అలా వ్యూస్ రావ ఇప్పుడు మనం ఏదన్నా కష్టపడితేనే కదా మనకి ఫలితం దొరికేది. అందుకే వ్యూస్ వచ్చినా రాకపోయినా మన కష్టం మనం పడదామని నేనైతే అలా కంటిన్యూ చేశాను. ఫైనల్గా నేనైతే దీపం పెడతాం అయిపోయింది. దేవుడికి కూడా మొక్కున్నాను మీరందరూ బాగుండాలని. ఇంకా అలా పూజ అయిపోయింది. ఇప్పుడు కృష్ణుడి దగ్గర అది ఉంటుంది కదా స్టిక్, ఇంకా అది కూడా పెట్టేస్తాను హాల్లో. ఇంకా ఆయన దగ్గర అయితే పెట్టేశాను. ఇదే వీడియో. ఇవి స్మెల్ చాలా బాగుంటాయి. నేనైతే చిన్న తిరుపతిలో తీసుకొని వచ్చాను అవి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకా బయట కూడా ఇలా కడిగేసుకొని బాగా ముగ్గు, నాకు ఎక్కువ ముగ్గులు రావు, సో చిన్నగా గడపలో అయితే ముగ్గు పెట్టేసుకొని గుమ్మానికి పసుపు కుంకుమ అయితే రాసుకున్నాను. ఇంక ఇదే మా సింపుల్ వీడియో, నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఏ వ్లాగ్ కావాలో అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.
So ఫైనల్గా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వంట చేసుకోవాలి. సో ఓన్లీ పూజ బ్లాగ్ అయితేనే తీసాను. వీడియో నచ్చితే please do like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. బాయ్.